క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలోని తర్వాతి భాగము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలోని తర్వాతి భాగము. మనుషుల పోలికగా పుట్టి. యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. మనము దాసునిగా రిక్తునిగా చేయబడ్డాడని విన్నాము. ఇప్పుడు ఆయన మానవ స్వభావంలోనికి, హోమోయిమో అంటారు. హోమోయిమో అనగా లైక్నెస్, అనగా ఇంకొకలాగా కనపడటం. ఆయన స్వభావము వేరు, కానీ ఆయన తన స్వభావాన్ని విడిచి ఇంకొకలాగా మార్చబడ్డారు. చూపులకు ఇంకొకలాగా కనిపిస్తూ ఉన్నారు. He became exactly like all other human being. అందరిలాగే ఆయన కూడా ఎగ్జాక్ట్గా కనిపించారు. దేవదూతలు వచ్చి యేసుని గురించి చెప్పకపోతే అసలు ఆయనను దేవుడని కూడా గుర్తించలేనంతగా ఆయన తన స్వరూపాన్ని మానవుడిగా మార్చుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సూచక క్రియలు చేయకపోతే చాలామంది ఆయనను సాధారణమైన మనిషిగానే చూసేవారు తప్ప ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా చూసేవారు కాదు. యేసు ప్రభువారు కొన్ని అద్భుతాలు చేయటం ద్వారా, దేవదూతలు వచ్చి యేసు ప్రభువారిని గురించి చెప్పటం ద్వారా మనుషులలో కాస్త ఈయన మిగతా వాళ్ళకంటే ప్రత్యేకమైన వాడని అప్పుడు తెలిసింది. లేకపోతే ఆయన చిన్నప్పుడు, ఆయన బాల్యం, ఆయన ఎదుగుదల 30 సంవత్సరాల వరకు యేసు సాధారణమైన మనిషి. ఎవరికి ఆయన పెద్దగా తెలీదు, ఎవరికి ఆయన తెలిసే అవకాశం కూడా రాలేదు. అయితే ఆయన పరిచర్యలోకి వచ్చిన తర్వాత కానీ ఆయన తెలియలేదు. ఆయన మానవ తండ్రి లేకుండానే పరిశుద్ధాత్ముని శక్తి ద్వారా పుట్టడం మనకు తెలుసు. ఆయనకి మానవ శరీరము ఉంది. అలాగే ఆయనకు మనుషుల వలె ఆయనకు కూడా హెల్ప్ అవసరమైంది. తల్లి ఆయన్ను మోసింది, తల్లిదండ్రులు ఆయన్ని వేరే ప్రాంతాలకు తీసుకొని వెళ్ళగలిగారు. ఆయన తల్లి గర్భంలో ఉండి మాయమంత్రాలు చేయలా. సాధారణమైన మనిషి ఏ రకంగా ఇతరుల మీద ఆధారపడతారో యేసయ్య కూడా బాల్యం దశలో తన తల్లిదండ్రుల మీద ఆధారపడవలసి వచ్చింది. ఇది కూడా మనం గమనించాలి. అట్లాగే ఆయనకు ఆకలి వేసింది, దాహం వేసింది, నొప్పి వేసింది, బాధపడిన సందర్భాలు ఉన్నాయి, అలసిపోయిన సందర్భాలు ఉన్నాయి, నిద్రపోయిన సందర్భాలు ఉన్నాయి. సో ఆయన చిన్నప్పటి నుంచి శరీరంలోకి వచ్చారు కాబట్టి శరీరపు అవసరతలు అన్నీ కూడా అన్నిటి గుండా ఆయన వెళ్ళారు, ఆయన శోధింపబడ్డారు. మనం చూస్తాం, 40 రోజులు ఉపవాసములైన తర్వాత ఆయన శోధింపబడినట్టుగా మనం చూస్తాం. శోధించటమే కాదు, ఆయన జయించినట్టుగా కూడా మనం చూస్తాం. ఇవి యేసు ప్రభు వారు మానవుడు అని నిరూపించటానికి చాలా అంశాలు మనం చూస్తూ ఉంటాం. అట్లాగే ఆయన శరీర మరణాన్ని కూడా పొందారు. మానవుల వలె ఆయన చనిపోయారు, ఆయనకు రక్తము చిందింపబడింది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా మనం గమనించాలి, ఆయన మానవ రూపం ఎత్తటానికి గల కారణం ఏంటి అని అంటే మనం చూస్తాము హెబ్రీయులకు రాసిన పత్రికలో మన సహోదరులు వంటి వాడు ఆయన, మన సహోదరులు మనం రక్తమాంసములు గల వారము కనుక మనల్ని విడిపించుటకు ఆయన సహోదరులు వంటి వాడాయను అన్న మాటను మనము వాక్యంలో చూస్తాం.
ఆయన శరీరధారిగా అవ్వకపోతే ఆయన చనిపోయే అవకాశం లేదు. ఆయన చనిపోకపోతే రక్తము చిందింపబడే అవకాశం లేదు. రక్తము చిందింపకపోతే హెబ్రీయులకు రాసిన పత్రిక ప్రకారం పాప క్షమాపణ లేదు. సో యేసు ప్రభువారు రక్తమాంసములు గలవాడిగా పుట్టాడు మన కొరకు. అంత మాత్రమే కాదు, ఆయన జయించి రక్తమాంసాలు కలిగిన మనం కూడా జయించటానికి అవకాశాన్ని కూడా దయచేశారు. యేసు ప్రభువారి శరీర జననము అన్నది ఆ మానవాళికి అత్యంత ప్రాముఖ్యమైన అంశము. ఇన్కార్నేషన్, దేవుడు మానవుడి శరీరాన్ని ధరించుకోవటం. మానవ శరీరాన్ని ధరించుకోవటానికి నాకు అర్థమైన అంశాలు ప్రధానముగా రెండు. ఒకటి, ఆయన మానవ శరీరమును ధరించకపోతే మానవుల యొక్క పరిస్థితులను ఆయన అడ్రస్ చేయగలిగేవాడు కాదు. మానవుల స్థితిగతులను ఆయన అడ్రస్ చేయాలి అని అంటే ఖచ్చితంగా మానవ స్వరూపాన్ని ధరించాలి. రెండవది, ఆయన మానవ స్వరూపం ధరించకపోతే రక్తము చిందింపబడదు. రక్తము చిందింపబడకపోతే పాప క్షమాపణ లేదు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శారీరక జననం అన్నది అత్యంత విలువైన అంశముగా పరిగణిస్తూ మనవి చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపా భాగ్యం నాకు మాకు అందరికీ దయచేయగలరని మనవి చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.